ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
మరి ముందుగాల చెప్పుండ్రి, అసలు మనం పాలతోని ఎసుంటి ఎసుంటి ఉత్పత్తుల్ని తయారు చేయొచ్చు అంటారు?
పాలు అనేది ప్రకృతి అందించిన సంపూర్ణ పోషకాహారం. ఇలాంటి పాలు వీలైనంత వరకు మనం పిండగానే దాన్ని చల్లని ప్రదేశాల్లో ఉంచితే దాని యొక్క తాజాదనం అనేది ఎప్పుడు ఉంటుంది. కానీ మనము పాలను ఏ విధంగా అంటే ఆ విధంగా ఉంచేస్తే దాన్ని మనం సక్రమంగా దాన్ని చల్లబరచకపోయినా వేడి చేయకపోయినా కానీ పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి పాలతోటి మనము ఏ రకంగా చేసినా కానీ ఒక పదార్థం అనేది ఏర్పడుతుంది. దానివల్ల కొన్ని పోషకాలు కూడా దానికి విలువ జోడింపు కూడా జరుగుతుంది. ముఖ్యంగా పాలను చల్లబరిస్తే దాన్ని ఫ్రీజింగ్ లాంటిది చేస్తే ఐస్ క్రీము, కుల్ఫీ లాంటి పదార్థాలు అవుతాయి. వేడి చేస్తే కోవా లాంటి పదార్థాలు అవుతాయి. పాలను విరగ్గొడితే పన్నీర్ లాంటి పదార్థాలు ఏర్పడతాయి. అదేవిధంగా పాలను మనము వేడి చేసి దాన్ని ఇంకా కొద్దిగా కోవా, బాసుంది లాంటి పదార్థాలు అవుతాయి. ఇంకా వేడి చేసి దాని వల్ల చేయడం వల్ల సుగంధ పాలు, బాదాం పాలు లాంటి పదార్థాలు అవుతాయి. ఇంకా మనము దాన్ని వండితే దానితోటి పరమాన్నం, ఖీర్ లాంటి పదార్థాలు ఏర్పడతాయి. ఈ విధంగా పాల ఉత్పత్తులు అనేవి పాలను మనం ఏ విధంగా ఉపయోగించుకున్నా కానీ దానివల్ల పాలలోని పోషక పదార్థాలు ఉండడమే కాకుండా దానికి విలువ జోడింపు కూడా జరిగి పాలు అనేవి సంపూర్ణంగా మన వినియోగదారులకు అందే అవకాశం ఉంటుందండి.
మరి ఇప్పుడు పాలతోని ఎన్నో ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు అని చెప్పింది కదా, మరి ఏ ఉత్పత్తికి ఎన్నెన్ని పాలు అవసరం పడతాయి అంటారు మరి?
చాలా వరకు చూస్తుంటే మనకు ఒక అందాజా అనేది చాలా అవసరం.
ఆవ్.
ఏదైనా ఉత్పత్తి తయారు చేయాలంటే ఎన్ని పాలు పడతాయి అనేది.
ఉమ్.
ముఖ్యంగా బటర్ మిల్క్ అంటే మజ్జిగ తయారు చేయాలంటే సుమారుగా ఒక 100 లీటర్ల పాలు కనుక తీసుకుంటే కేజీ బటర్ మిల్క్ అంటే మజ్జిగ తయారు చేయాలంటే సుమారుగా 13 లీటర్ల పాలు అవసరం ఉంటుందన్నమాట.
మ్మ్హ.
అదేవిధంగా బటర్ అంటే వెన్న తయారు చేయాలంటే బర్రెపాలు 14 లీటర్ల అవసరం ఉంటుంది ఒక కేజీ తయారు చేయడానికి.
మ్మ్హ.
అదేవిధంగా నెయ్యి తయారు చేయాలంటే 17.5 నుంచి 18 లీటర్ల బర్రెపాలు అవసరం ఉంటాయి ఒక కిలో నెయ్యికి.
అంటే ఒక కిలో నెయ్యికి. మ్మ్హ.
అదేవిధంగా పెరుగు చేయాలంటే ఒక కిలోకి 1 లీటర్ పాలకు దాదాపుగా 900 గ్రాముల వరకు పెరుగు తయారవుతుంది.
ఒక కిలో.
కోవా చేయాలంటే సుమారుగా 5 లీటర్ల బర్రెపాలు అవసరం ఉంటాయి.
ఉమ్.
అదేవిధంగా స్కిమ్ మిల్క్ పౌడర్ అంటే వెన్న తీసిన పాల పొడి తయారు చేయాలంటే సుమారుగా 11 లీటర్ల పాలు అవసరం ఉంటాయి అన్నమాట.
మ్మ్హ.
అదేవిధంగా చీజ్ అనేది అంటే జున్ను లాంటిది తయారు చేయాలి అంటే సుమారుగా 8 లీటర్ల పాలు అవసరం ఉంటాయి. అదేవిధంగా వే అనే అంటే మనం పనీర్ తయారు చేసిన తర్వాత తీసే నీళ్లను వే అంటారనమాట.
హుహు.
అలాంటి వే తయారు చేయాలంటే సుమారుగా 1.5 లీటరు పాలు అవసరం ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్క పాల ఉత్పత్తి కోసం ఒక్కొక్క రకమైన మనకు పాలు తీసుకుంటే దాని ద్వారా మనం ఆశించినంతగా మనం ఉత్పత్తిని పొందడానికి అవకాశం ఉంటుంది.
మరి ఈ పాల ఉత్పత్తులు తయారు చేస్తే ఏం లాభం అంటారు?
పాల ఉత్పత్తి తయారు చేస్తే లాభం కంటే కూడా మనం ఎందుకు తయారు చేయాలని అనుకుంటే, మనకు చూస్తుంటే ఎండాకాలం అంటే పాలకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది, పాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది.
హ్మ్.
కానీ వర్షాకాలంలో పాల ఉత్పత్తి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు ఎక్కువైన పాలను పాల పదార్థాలుగా తయారు చేసి లాభదాయకంగా అమ్ముకునే అవకాశం ఉంటుంది. సాయంత్రం పాలు సేకరణ అనేది లేని గ్రామాల్లో, అంటే మనకు సహకార డైరీల ద్వారా కానీ ప్రైవేట్ డైరీలు కానీ సుమారుగా చాలా దూరం వరకు గ్రామాలు ఉంటాయి కాబట్టి అలాంటి చోట సాయంత్రం పూట ఎవరు పాలు పట్టరు. అలాంటి చోట ఇలాంటి పాలను గిరాకీ లేని సందర్భాల్లో మిగిలిన పాలను వృధా చేయకుండా పాల పదార్థాలుగా మార్చి మార్కెటింగ్ చేసుకోవచ్చు. నెయ్యి, కోవా, వెన్న లాంటి పాల పదార్థాలను తక్కువ పెట్టుబడితో తక్కువ పరికరాలతో ఒక కుటీర పరిశ్రమగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇవాళ రేపు మనం చూస్తుంటే కొంతమంది నెయ్యి తయారు చేస్తున్నారు. ఇంట్లో తయారు చేసి సుమారుగా 500 నుంచి 600 రూపాయల కిలో వరకు అమ్ముతున్నారు. మనం ఇటీవలనే మనం ఆదిలాబాద్లో చూసినా కానీ కొన్ని చోట్ల ఆవు పాలు, అంటే దేశీయ ఆవు పాలు ఇక్కడ అమ్మబడును అని చెప్పేసి కూడా చాలా చోట్ల మనకు కనబడుతున్నాయి.
హ్మ్.
ఈ విధంగా పాలకు డిమాండ్ ఉన్నది, పాల ఉత్పత్తులకు డిమాండ్ ఉన్నది. కానీ ముఖ్యంగా కావాల్సింది నాణ్యత మాత్రమే.
హుహు.
కాబట్టి ఈ నాణ్యత కోసము మనము మంచి నాణ్యత ఉంటే, దాన్ని కల్తీ లేకుండా ఉంటే వినియోగదారుల యొక్క ఆదరణ ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా పశు పోషకులు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగ యువత కానీ డిమాండ్ మరియు ఎక్కువ కాలం నిల్వ ఉండే పాల పదార్థాలు, స్వీట్లను ఇంట్లోనే తయారు చేసుకుని మార్కెటింగ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మహిళా సంఘాలు ఉన్నాయనుకోండి, మహిళా సంఘాలు ఇండ్లలో ఎవరి ఇండ్లలో పెళ్ళి ఉన్నా కానీ పెరుగు లాంటివి తయారు చేసుకుని అమ్ముకుంటే అక్కడే మనకు నాణ్యమైన క్వాలిటీ ఉన్న పెరుగు అక్కడే లభించడానికి అవకాశం ఉంటుంది. మనకు పాల ఉత్పత్తులు తయారు చేసుకున్నప్పుడు డిమాండ్ని బట్టి మనకు తప్పనిసరిగా అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. రాబోయే వేసవిలో ఎండాకాలంలో మజ్జిగ ప్యాకెట్లకు మంచి డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ మంచి నాణ్యతతోటి మనం మజ్జిగ ప్యాకెట్లు అమ్ముకుంటే తప్పనిసరిగా మంచి లాభాలు ఉంటాయి. ఇప్పుడు చూస్తే మనం ఆదిలాబాద్లో ప్రైవేట్ ఐస్ క్రీమ్లు చాలా వరకు వస్తున్నాయి. ఇవి కూడా ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఒక నిరుద్యోగులు మంచి ఒక శ్రద్ధతోటి పాల ఉత్పత్తులను తయారు చేస్తున్నారు, వినియోగదారులకు కూడా అందజేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి స్వీట్ షాపుల్లో కోవా, పన్నీర్, చెన్న, పెరుగు, క్రీము, మజ్జిగ, ఆ తర్వాత బేకరీలో ఐస్ క్రీమ్, బాదాం పాలు ఇలాంటివన్నీ కూడా గిరాకీని బట్టి మనం తయారు చేసుకుంటే తప్పనిసరిగా మనకు మంచి లాభాలు కనబడతాయి.
మరి పాలతో తయారయ్యే దేశీయ పాల పదార్థాలు ఏమేమి ఉన్నాయంటారు?
ఇప్పుడు మనకు ఆంగ్లంలో విదేశాల్లో ఐస్ క్రీమ్ అనే దాన్ని మనకు కుల్ఫీ అంటారు అన్నమాట.
అవును.
కుల్ఫీ.
అలాగే ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకు ఈ యొక్క గులాబ్ జామున్ కావచ్చు, ఆ తర్వాత పేడ కానీ సందేశ్ అనే పదార్థము తయారు చేసుకోవచ్చు. పనీర్ నుంచి ఆ తర్వాత దాని నుంచి రసగుల్లా అనేది తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత చన్నా నుంచి ఆ విధంగా ఇంకో పదార్థము సుగంధ పాలు అంటే మన యొక్క బాదాం పాలు తయారు చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ కావచ్చు, కుల్ఫీ కావచ్చు, పరమాన్నం అంటే ఖీర్ కానీ, ఇలాంటివన్నీ కూడా బాసుంది కానీ, కలాకండ్ కానీ, ఇవన్నీ కూడా పాల పదార్థాలు చాలా మంచి పోషకాలు కలిగినవి కాబట్టి తప్పనిసరిగా శ్రీఖండ్ కావచ్చు, పెరుగు నుంచి తయారు చేసే శ్రీఖండ్, దీన్నే ఆంగ్లంలో యోగర్ట్ అంటారు. అదే మనము దాన్ని శ్రీఖండ్ కావచ్చు, లేకపోతే మనము పెరుగు కానీ దాన్ని వాడుకోవచ్చు అవకాశం ఉంటుందండి.
హుహు.
ఈ విధంగా విదేశాల్లో ఏ పేర్లతో పిలిచినా కానీ దానికి మూలము మన యొక్క భారతదేశం యొక్క ఉత్పత్తుల్లోనే ఉన్నది.
హుహు.
ఎందుకంటే గతంలో మన దేశంలోనే ఉన్నంత పాల ఉత్పత్తి కానీ అప్పటికీ ఇప్పటికీ ఎప్పుడైనా కానీ పాల ఉత్పత్తిలో కూడా అగ్రగామిగా ఉంది మన దేశం. అదేవిధంగా పాల ఉత్పత్తుల తయారీ కూడా మనం చూస్తే మన యొక్క దక్షిణ భారతదేశంలో తక్కువ ఉన్న ఉత్తర భారతదేశంలో చాలా రకాల పాల ఉత్పత్తులు ఇప్పటికీ కూడా మరి వినియోగదారులు ఎంతో ఆసక్తితో కొంటూ ఉంటారు. రబ్రీ కావచ్చు, సందేశ్ కావచ్చు, ప్యాంటువా అనేది కావచ్చు, ఈ విధంగా చాలా రకాల పాల పదార్థాలు మనకు మార్కెట్లో లభ్యమవుతూ ఉంటాయండి.
ఆఖరిగా చెప్పుండ్రి, గీ పాల పదార్థాల తయారీతోని మనం ఎట్లా ఉపాధి పొందొచ్చు? అంటే ఇప్పుడే చెప్పిండ్రు మీరు మహిళా సంఘాలు గాని, ఎవలన్నా నిరుద్యోగులు గాని ఉపాధి పొందొచ్చన్నారు. ఎట్లా పొందొచ్చు మరి?
ఇప్పుడు మనం చూస్తే పెరుగు కావచ్చు, వెన్నలేని పాలతో తయారైన పెరుగును డయట్ కర్డ్ అని చెప్పేసి అమ్మవచ్చు.
హ్మ్.
అదేవిధంగా ఇటీవల మనం కొన్ని పరిశోధనలో ఈ యొక్క సుగంధ పాలలో చక్కెర కాకుండా చాలా దానికి వేరే ప్రత్యామ్నాయ చక్కెరలతో తయారు చేసే యొక్క సుగంధ పాలు కానీ ఐస్ క్రీమ్ కానీ దాని ద్వారా మనకు ఈ యొక్క షుగర్ వ్యాధిగ్రస్తులకు అలాంటి పాల ఉత్పత్తులు మనము తయారు చేసుకొని అమ్మే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా పనీర్ కావచ్చు, పనీర్ ఉంటే లీటర్ పాలతో 150 గ్రాముల పనీర్ తయారవుతుంది కాబట్టి పట్టణాల్లో, హోటళ్ళలో మరి దాబాలలో ఎక్కువగా అమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మార్కెట్ ఎక్కడ ఏది ఉంటే దాన్ని బట్టి మనము పదార్థాన్ని తయారు చేసుకుంటే తప్పనిసరిగా అది మనకు మంచి దారి చూపించే అవకాశం ఉంటుంది. ఇకపోతే మనకు నెయ్యి ఉంటుంది. నెయ్యి 100-200 గ్రాముల పాలిథీన్ సంచుల్లో సీల్ చేసి ఆయుర్వేద మందుల తయారీదారులకు, దేవాలయాలకు, హోటళ్లకు కూడా సరఫరా చేయొచ్చు.
హ్మ్.
అదేవిధంగా ఇంట్లో వినియోగానికి కూడా చాలా వరకు మనము నెయ్యిని వాడుతూ ఉంటాం కాబట్టి దాన్ని తయారు చేసుకోవచ్చు. ఇక తీయటి మజ్జిగ కావచ్చు, నిమ్మ మజ్జిగ కావచ్చు, ఇలాంటివి 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో వారం రోజుల వరకు తాజాగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎక్కడైనా బస్ స్టాండ్ల వద్ద కానీ, జనాలు రద్దీగా ఉన్న చోట కానీ, లేక జాతరల ప్రాంతంలో కానీ, ఇలాంటి ప్రాంతాల్లో ఇలాంటి అమ్మకం వల్ల ఏమవుతుందంటే విదేశీ పానీయాలు తాగకుండా మనం దేశీ పానీయాలను ప్రోత్సహించిన వాళ్ళమవుతాం.
హ్మ్.
దీనివల్ల ఆరోగ్యం ఉంటుంది. ఆ తర్వాత అమ్మే వాళ్ళకు కొద్ది ఆదాయం కూడా లభించే అవకాశం ఉంటుంది.
మనకు మనకే.
ఈ విధంగా ముఖ్యంగా కావాల్సింది నాణ్యతలో రాజీ లేనితనం ఉండాలి.
ఎలాంటి కల్తీ ఉన్నా కానీ దానివల్ల విపరీత పరిణామాలు ఏర్పడతాయి. కాబట్టి ఎవరైనా కానీ ఉత్పత్తిదారులు తప్పనిసరిగా ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాం ఆర్గానిక్ పాలు అని చెప్పేసి. ఈ యొక్క సేంద్రియ పాలకు ఎంత డిమాండ్ పెరిగిందంటే ఈరోజు సుమారుగా 100 నుంచి 150 రూపాయల కూడా లీటర్కు అన్ని రూపాయలు కూడా చెల్లించి వినియోగదారులు పట్టణాల్లో కొంటున్నారు. అంటే మనం చేసే యొక్క శ్రద్ధతోటి మనం ఏదైతే ఉత్పత్తి చేస్తామో, కల్తీ లేకుండా తాజాదనాన్ని పరిరక్షించుకుంటూ చేస్తామో, అప్పుడు తప్పనిసరిగా వినియోగదారుల యొక్క మన్ననలు పొంది వారి ఆదరణతోటి మనం మరింతగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందండి.
చాలా మంచిదండి మధుసూదన్ రావు గారు. ఈ పాల పదార్థాల తయారీతో ఎట్లా ఉపాధి పొందొచ్చు, మరి మనం ఎట్టెట్లా ఈ పాల పదార్థాలని తయారు చేసుకోవచ్చు మంచిగా చెప్పిండ్రు. పాడి నిర్వహించే రైతులు, పాడి ఉన్న వ్యవసాయదారులు పాలనే కాకుండా ఈ పదార్థాలని కూడా తయారు చేసి అమ్ముకొని ఎక్కువ లాభాలు సాధించాలని కోరుకుంటూ ఇన్ని ముచ్చట్లు చెప్పినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.